మొన్న కష్టపడి ఈ యాక్షన్ వర్డ్స్కి ప్లకార్డ్స్ అవన్నీ తయారు చేశాను కదా యాక్టివిటీ కోసమని, దాని గురించి ఒక చిన్న షార్ట్ కూడా పోస్ట్ చేశాను. అది మీరు చూసి ఉండకపోతే చూడండి. ఒక చిన్న మినీ వ్లాగ్ లాగా పోస్ట్ చేశాను. నేనైతే చాలా కష్టపడి చేశాను ఇవన్నీ, like with in one hour. దానికి తగ్గ ఫలితం ఏంటో చూసి కమెంట్ చేయండి మీ ఒపీనియన్ని.